హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా చిన్న పాప రాగి ముద్ద చికెన్ కర్రీ చేయమందండి. అందుకని తన కోసం ఈరోజు అయితే చేయబోతున్నాను. దానికోసం నేను సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే సేమ్ కప్పు రైస్ తీసుకున్నానండి. నా దగ్గర అయితే రేషన్ బియ్యం ఉన్నాయి. నేనైతే రేషన్ బియ్యంతో చేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు ఏ బియ్యం ఉంటే ఆ బియ్యంతో చేసుకోండి, ఇది మీ ఇష్టం. ఈ రైస్ అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆ గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఫోర్ కప్స్ అయితే వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకుని అవి మంచిగా తెరిలే వరకు వాటిని కాచుకోవాలి. అవి మంచిగా తెరిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసి అదంతా కూడా మంచిగా కలుపుతూ అన్నం ఉడికించుకోవాలి. అది అన్నము బియ్యం మంచిగా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే మంచిగా ఉడికిపోయిందండి నాకు అన్నం. ఇప్పుడైతే మనం ముందుగా తీసుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ పిండి ఆ రైస్లో వేసేసి మనం ఏం కలపకూడదండి. ఫస్ట్ కొద్దిసేపు అది అలానే వదిలేయాలి. మంచిగా ఆ పిండి అంతా కూడా ఉడుకుతుంది అనమాట దానిలో. అలా పిండి అంతా కూడా వేసి మనం ఒక లిడ్డు లిడ్డు మూత పెట్టేసినట్లయితే కొద్దిసేపు అలా ఉడికితే ఆ పిండిలో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోతుంది. కొద్దిసేపు అలా బాగా ఉడికించాలి. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే ఒకసారి మనం దాన్ని అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మంచి మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకున్నట్లయితే ఆ పిండి అంతా కూడా ఆ రైస్లో మొత్తం మంచిగా కలిసిపోతుందండి. ఇలా బాగా మెదుపుకుంటూ రైస్ని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని మరి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి.
ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మన మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగంతా అంటుతుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈలోపు నేనైతే చికెను శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానిలో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసినట్లయితే అవి కొద్దిగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు నేనైతే రాగి ముద్దలో సాల్ట్ వేయడం మర్చిపోయాను, దానికోసం ఇప్పుడైతే సాల్ట్ వేసి ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని అది మూత పెట్టేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఈలోపు ఇవి ఆనియన్స్ అవి కూడా మంచిగా మగ్గినాయండి. ఇప్పుడు దానిలోకి కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు కూడా వేసి అంతా కూడా మంచిగా కలుపుకొని అలా కొద్దిసేపు మగ్గించుకోవాలి. అలా కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసి అంతా కూడా మంచిగా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ అంతా బాగా మంచిగా రిలీజ్ అయినాయి కదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇంకిపోయేంత వరకు కూడా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. అలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మరి కొద్దిసేపు చికెన్ని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనకి కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకొని అంతా కూడా కూర మంచిగా కలిపి మరి కొద్దిసేపు కూర అంతా కూడా ఉడికించాలి.
ఇప్పుడు అంతా కూడా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ కూడా పోసి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెము చికెన్ మసాలా ఉంటుంది కదండి, కొంచెం చికెన్ మసాలా అలాగే కొంచెం కరివేపాకు వేసి ఉడి మరి కొద్దిసేపు ఉడికించుకున్నట్లయితే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దానికి మీ ఇష్టం నెయ్యి అయితే నెయ్యి అప్లై చేసుకోండి, లేదనుకుంటే ఆయిల్ అయినా మీ ఇష్టం, ఆయిల్ అయినా అప్లై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాగి ముద్దనేసి దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. అంటే వేడివేడిగా చెయ్యి కాలుతూ ఉంటుంది కదండి, అలవాటు ఉన్న వాళ్ళు అయితే చేసేస్తారు, మన అలవాటు లేని వాళ్ళు కొత్తగా చేసేవాళ్ళు అయితే ఇలా చేసుకున్నట్లయితే మంచిగా వస్తుంది. ఇలా చక్కగా ముద్దలా చేసుకొని చికెన్తో తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Okay, bye.